నా పేరు ప్రసాద్, నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను. ఈరోజు మన స్వామీజీ గారు, మన స్వామి పరిపూర్ణానందజీ గారు ఇక్కడ హిందూపురంలో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మాలాంటి వాళ్ళు చాలామంది కూడా మా దగ్గర స్వామీజీ గారు వస్తే బాగుండేది, చేస్తే బాగుండేది అనేసి మాలాంటి వాళ్ళు చాలా దగ్గరలో చాలా నియోజకవర్గాల్లో అనుకున్నాం. కానీ ఈరోజు స్వామీజీ గారు హిందూపురాన్ని ఎంచుకోవడం అనేది నిజంగా హిందూపుర వాసుల అదృష్టం అని నేను భావిస్తున్నాను. అలానే ఈరోజు ఈ హిందూపుర ప్రజలు కూడా స్వామీజీ రావడం అనేది వాళ్ళు ఒక అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఆయన వెంట నడిచి హిందూ ధర్మ పరిరక్షణ కోసం, దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం శ్రమించే, పరితపించే మన స్వామీజీ గారికి మద్దతుగా నిల్చొని అదే కోవలో ఈ హిందూపురాన్ని కూడా చేర్చి రాబోయే తరాలకు ఈ 2029కి కానీ ఇంకా రాబోయే తరాలకు కానీ ఈ హిందూపురాన్ని ఒక ఆదర్శవంతంగా మనం తీర్చిదిద్దుకుందాం అనేసి మీ అందరికీ ఈ విధంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే మనం దక్షిణాన హిందూత్వం అనేది చాలా బలపడట్లేదు. ఈరోజు ఉత్తరాన్ని మనం చూస్తే ఒక యోగి ఆదిత్యనాథ్ గారు కాషాయాన్ని ధరించి ఆయన రాజకీయం చేస్తే ఎలా ఉంటుంది అనేది ఈరోజు మనం అందరం చూస్తున్నాం. గత 8 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరు ఈ ఉత్తరప్రదేశ్లో గత 8 సంవత్సరాల కిందట ఎలా ఉండేది, ఈరోజు మన భారతదేశంలో నెంబర్ 1 స్థాయికి వెళ్ళడానికి పోటీ పడుతుంది. అలానే ఈరోజు దక్షిణాదిలో ఆ పాటుపడే తత్వం అనేది లేదు. కానీ మన స్వామీజీ గారు ముందుకు రావడం వల్ల ఆయన ద్వారా భర్తీ జరగడం అనేది చాలా నాకు ఆనందదాయకంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఈరోజు దక్షిణాన్ని కూడా మన స్వామీజీ గారితో శంఖారావం మనం పూరించి ఈ హిందూపురం అభివృద్ధే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెంది తద్వారా ఈ దక్షిణాదిలో కూడా స్వామీజీ పాలనలో ఎలా ఉంటుంది అనేది మనం ఈ రాష్ట్రానికి అలాగే ఈ దేశానికి కూడా చూపించాలనేసి నేను చాలా హృదయపూర్వకంగా ఆనందంగా ఈ హిందూపుర ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా రాష్ట్రం నలుమూలల నుంచి చాలామంది ఈరోజు ఇక్కడికి వచ్చారు. అలానే ఇంకా చాలామంది ఇక్కడ వచ్చి పనిచేసి హిందూపుర ప్రజలు ఈరోజు చాలా అదృష్టం చేసుకున్నారనేసి అనుకుంటున్నాను. నిజంగా ఆయన ఇక్కడ వచ్చి మీకోసం పాటుపడడం అనేది నిజంగా చాలా అదృష్టం. ఎందుకంటే ఈరోజు మనం చాలా రాజకీయాల్లో గత 40 సంవత్సరాలుగా ఒకే పార్టీని చూస్తున్నాం, గత 70 సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో, ఈ ప్రత్యేకంగా హిందూపురంలో. కానీ ఎవరైనా గెలవడం, మీరు ఓడిపోవడం, వాళ్ళు గెలవడం, వాళ్ళు గెలిచి ఎక్కడికో వెళ్ళడం, మీరు ఓడిపోయి ఇక్కడే ఉండడం. కానీ ఈరోజు హిందూపుర ప్రజలు ఏంటంటే స్వామీజీ గారిని గెలిపిస్తే ఆయన ఇక్కడే ఉంటారు, మీలో ఒకటిగా మీకోసం హిందూపురంలో ఉంటారు, మిమ్మల్ని గెలిపిస్తారు. రాజకీయ నాయకుడు అంటే రేపటి ఎలక్షన్ల కోసం ఆలోచించేవాడు రాజకీయ నాయకుడు, కానీ రేపటి తరాల కోసం ఆలోచించేవాడు రాజనీతిజ్ఞుడు మన స్వామి పరిపూర్ణానంద గారు. మన కోసం, హిందూపురం కోసం ఆయన ఇక్కడికి వచ్చి నిరంతరాయంగా వర్క్ చేస్తున్నారు. అలాగే ఆయన ఇక్కడ మన కోసం, హిందూపురం కోసం నిరంతరాయంగా రాబోయే 5 సంవత్సరాలు కూడా ఇక్కడ చేస్తారు. మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవాలంటే హిందూపురానికి స్వామీజీ గారిని ఎన్నుకోవాలి.